Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేటకు వచ్చేసాం. ఫుల్ నాలుగు మీటర్ల బిట్ కలెక్షన్ అంతా ఏకండి బిట్ వస్తుంది. చూడండి అసలు ఎంత బాగుందో.
మ్యాష్ మిలాన్
మధ్యలో బుట్టలు మ్యాష్ మిలోన్, అంటే ఇందులో మనకి మ్యాష్ మిలోన్ ఉంది, కాటన్ ఉంది, డోలా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
కాటన్ కూడా వస్తుంది, డోలా మూడు ఉన్నాయి.
ఓకే, సో మూడు ఉన్నాయి. ఏకండి బిట్ నాలుగు మీటర్లు. అండ్ చక్కగా ఇలా మీరు ఓవరాల్గా చక్కగా ఒక ఫ్రీ స్టైల్ లంగా కానీ, అసలు ఓనీకి చాలా పెద్దది, రెండు ఓనీలు లేదా ఒక లంగా ఓనీ లాంగ్ ఫ్రాక్ ఎలా కావాలంటే అలా తీసుకోండి.
లాంగ్ ఫ్రాక్ కూడా సరిపోతుంది.
రేట్ ఎంత అనుకుంటున్నారండి? కేవలం వంద రూపాయలు. మీరు విన్నది నిజమే, ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అనమాట.
దాంట్లో బ్లాక్ డోలా,
ఏకండి బిట్స్ చాలా బాగున్నాయి చూసుకోండి.
బ్లాక్ డోలా,
అగో సో డోలా, బ్లాక్ డోలా అంటే మనకి ఇక్కడ డబల్ టోన్ బ్లాక్ వస్తుందా?
బ్లాక్ డోలా అంటారు దాన్ని.
ఓకే, అవును, అదే mixing colour double tone.
ఈ కలర్ మిక్సింగ్ కలర్ని Black.
So చూసుకోండి కొత్త కలెక్షన్స్. కానీ ఏదైనా ఇంకొకటే రేట్. ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఏకండి నాలుగు మీటర్లు బిట్ అండి, చూసుకోండి. ఇంకెందుకు ఆలస్యం. మంచిగా తెలివిగా ఉన్న వాళ్ళు ఏంటంటే ఇదంతా చీరలాగా ఉంచేసుకొని బాగుంది, బార్డర్ వెరైటీగా వచ్చిందండి. ఇదంతా మళ్ళీ ఇట్లా వీవింగ్.
అలా వద్దులేండి, అలా చెప్పాను కదా,
ఓకే, డిఫరెంట్గా అయితే ఉన్నాయి. సో చాలా బాగున్నాయండి.
అలా
నాలుగు మీటర్లు కన్ఫర్మ్ బిట్ మీకు. ఇదిగో ఇట్లా ఫోర్ మీటర్స్ ఒకటైతే ఓపెన్ చేస్తాం. ప్రతిదీ అంటే మళ్ళీ ఫోల్డింగ్స్ బండిల్స్ కష్టము. సో అందుకోసమని ఇట్లా చూసేసుకోండి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్. చాలా బాగున్నాయి. అంటే ఫుల్ కస్టమైజేషన్ అనమాట. ఈరోజు వీడియో అంతా కూడా కస్టమైజేషన్ పర్పస్. కలెక్షన్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి. మంచి మంచి రంగులు. అంటే మనకి ఓపెన్ కొన్ని చేస్తారా?
ఓపెన్ చేయను ఇంకా
ఓపెన్ చేస్తే బాగా లెందీ వచ్చేస్తుంది, లెందీ వస్తుంది బాగా.
లెంది వచ్చింది పెట్టు.
ఇచ్చి డిఫరెంట్గా వచ్చింది ఫ్లోర్, మళ్ళీ పక్కనేమో ఇట్లా గీతలు బాగున్నాయి. అంతా కస్టమైజేషన్ వీడియో ఇవాళ ఇదంతా. నాలుగు మీటర్లు ఏకండి కాబట్టి ఇది మీ ఇష్టము. డిజైన్ అనేది ఎలా అయినా అంటే స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ వైజ్ మీరు ఎట్లా మోడల్స్ ఎలా కావాలి అంటే అలా చేసుకోవచ్చు. చాలా డిఫరెంట్గా మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇంకా చూడండి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ భలే ఉన్నాయి. నెమలి డిజైన్ చూడండి, చక్క సర్కిల్స్, మళ్ళీ ఆల్ ఓవర్ ఇలా వచ్చింది సర్కిల్స్, మళ్ళీ లైన్స్.
లాంగ్ ఫ్రాక్స్కి ఫ్రీగా హ్యాపీగా కుట్టుకోవచ్చు. ఏకండిగా ఇంకొకటే మీకు మొత్తం ఓవరాల్గా చూసుకోండి. ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ లాగా డిఫరెంట్ అనమాట. సో ఐడియాస్ ఉండాలి కానీ టైలరింగ్లో సూపర్ కలెక్షన్ అండి ఇవి. మంచి తక్కువ బడ్జెట్లోని లంగావోణిలా కూడా డిజైన్ చెయ్యొచ్చు నాకు తెలిసి. అంటే త్రీ మీటర్స్ వన్ మీటర్ ఉంచిన బ్లౌజ్ వేరే తీసిన బాగుంటుంది. అదే ఓనీ వేరేగా సెట్ చేసుకోవచ్చు, లేదా ఇది ఓనీ బ్లౌజ్ పెట్టి లంగాకి ఇంకేదైనా కాంట్రాస్ట్ ఇచ్చింది బాగుంది. షిబోరి స్టైల్ బాగా భలే ఉందండి, సాఫ్ట్గా వచ్చింది సాటిన్ స్టైల్. చెప్పాం కదా mixed three to four varieties ఉంటాయి, కానీ రేట్ అయితే ఒకటే రేట్, ఏదైనా మీకు ఒకటే రేట్. ఇంకా రేట్ మార్చట్లేదు, ఒకటే రేట్లో. డబల్ కలర్లో మళ్ళీ చూడండి బ్లూలో రెండు ఉన్నాయి. అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. సో మాకు కూడా తెలియదు ఉన్న కలెక్షన్ అలా అయితే పెడుతున్నారు. మంచిగా ప్లెయిన్కి ఇట్లా contrast cream border with both side border వస్తుంది, గ్యాప్ బార్డర్ స్టైల్ అనమాట ఇవి. అబ్బా భలే ఉందండి ఎల్లో అండ్ పింక్ చూడండి, అదేమో ఇక్కడ ఎల్లో ఇది పింక్ బాగుంది. ఇట్లా కూడా చేయొచ్చు హాఫ్ అండ్ హాఫ్లా ఉంటేనే కలెక్షన్, మీరు ఎప్పుడో అయితే ఉండదు. షిబోరి స్టైల్ దాకా చూసా మంచి ఇప్పుడు ట్రెండింగ్ ఆరెంజ్ పింక్ కలర్ అనేది. అబ్బా థిక్ గ్రీన్ మామిడి రంగు కలర్. ఇగో ఇది మిడిల్ డిజైన్ చూసుకోండి, భలే ఉంటది. గ్రీన్ ఎల్లో కాంబినేషన్ చాలా బాగుంది, మ్యాంగో ఎల్లో ఇది. ఇదిగో సో మంచిగా ఉంది పువ్వుల డిజైన్ అది కూడా. ఆ ఫ్లోరల్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి చూసుకోండి. డోలాలు వస్తున్నాయి, మ్యాష్ మిలాన్ వస్తున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇట్లా బ్యాక్గ్రౌండ్ సెల్ఫ్ డిజైన్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఫోర్ మీటర్స్ అనేది చాలా మంది అడుగుతున్నారు, వాంటింగ్ దొరకడం కష్టంగా ఉంది. సో ఎట్టకేలకైతే మనకి చాలా లాంగ్ గ్యాప్లో తెచ్చారు, ఇవి రావట్లేదు. సో రాగానే కలెక్షన్ అయితే తెచ్చారు చూడండి. మంచి మంచి డిజైన్స్లోని చాలా బాగున్నాయి అనమాట. ఇట్లా మనకి చెరీ బార్డర్ స్టైల్స్లోని బ్యాక్గ్రౌండ్ వస్తుంది, మళ్ళీ ఫుల్ ఆఫ్ కాంట్రాస్ట్ డిజైన్ కూడా అయితే హైలైట్ అవుతుందండి. సో చాలా బాగుంది అనమాట, దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయి. ఇట్లా కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో వస్తున్నాయి మీకు. మాష్మిలాన్, డోలా ఈ రెండు ఉన్నాయి ప్రెసెంట్, అంటే మనకి ఇప్పుడు షేర్ చేసిన కలెక్షన్ వరకు అయితే. సో అలా చూస్తూ ఉంటే ఇంకా ఉన్న కలెక్షన్ అంతా కూడా చూడొచ్చు. ఏకండి ఫోర్ మీటర్ బిట్ క్లియర్గా వినండి, స్పష్టంగా చెప్తున్నా. నాలుగు మీటర్ల ఏకండి బిట్ ఇది ఒకటే వస్తుంది.
Only hundred rupees మాత్రమేనండి. అసలు మనకి ఓనీ కూడా రాదు. అలాంటిది మంచి ఫ్యాబ్రిక్ ఇస్తున్నారు ఫోర్ మీటర్స్కి. సో ఆలస్యం చేయకుండా కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా డిజైనింగ్ చేసుకుంటాం అనుకునే వాళ్ళకి సూపర్ అనమాట. అండ్ ప్లెయిన్ కలర్స్ అవి కూడా ఉన్నా కూడా అయితే షేర్ చేసాము. బండిల్స్లో ఏ వస్తే పెట్టేస్తున్నా అండి, మళ్ళీ సపరేట్ చేసి డివైడ్ చేసి హోల్డ్ ఆప్షన్ ఏం లేదనమాట. సో చూడండి, ఇట్లా మనకి డిజైన్ వైజ్ అయితే మంచిగా అయితే పెట్టేస్తున్నారు. మ్యాష్ మెలన్ డోలా కలెక్షన్ ఏదైనా తీసుకోండి, వంద రూపాయలు ఇచ్చేసేయండి. లేదా అవుట్ ఆఫ్ స్టేషన్ అంటే వీడియో కాల్ చేసి నచ్చినవి అయితే పింక్ చేసుకోండి. మీ అవైలబిలిటీ అనమాట, మీ పాసిబిలిటీ బట్టి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే కలెక్షన్ అయితే తీసుకొస్తారు. పర్చేసింగ్ అనేది ఫాస్ట్గా చేసుకోవాలి. చూడండి, మిడిల్లో ఈ చిన్న సీక్వెన్స్ అంటారు, జీరో సీక్వెన్స్ అని, ఆ వర్క్ కూడా అయితే హైలైట్ అవుతుంది. భలే ఉంది. ఈ మ్యాటి డిజైన్ అంటారు కదా, అలా కనిపిస్తుంది కానీ కాదు, లీఫ్ డిజైన్ అట్లా వచ్చింది మనకి కదా.
బాగుంది.
చూడడానికి మ్యాటి డిజైన్ బాగుంటుందా, సూపర్ అన్నమాట.
చున్నీలకి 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 చాలా బాగుంది.
ఇంకా ఓనీలకి చున్నీలకి చాలా బాగున్నాయి, చూసుకోండి. అంటే మేము ఒకటనైతే సజెస్ట్ చేయము, ఎందుకంటే మీ ఐడియాస్ బట్టి మీరు కస్టమైజేషన్ చేసుకోవచ్చు. అది ఎలా యూజ్ చేసుకున్నా కూడా సూపర్ అయితే ఉంది. డిజైన్ల కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగుంది. పిల్లకి మదర్ అండ్ డాటర్ టాప్స్కి అయితే కూడా వస్తుంది, ఈజీగా వస్తుంది.
ఇద్దరికి వస్తుంది, ఇద్దరికి వస్తుంది.
మదర్కి అంబ్రిల్లా టాప్ వస్తుంది, పిల్లకి మామూలుగా వన్ మీటర్ టాప్ కూడా కుట్టేసుకోవచ్చు అనమాట. అంటే సైజు ఏజ్ బట్టి అండి. బిట్ అయితే ఫోర్ మీటర్స్ మీరు ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. Mother and daughter concept style కావాలా, లేదా ఓన్లీ ఫ్రీ స్టైల్ ఎక్కువ ఫ్లైర్ వచ్చినట్టు లాంగ్ ఫ్రాక్ కావాలి లంగా అన్నా కూడా బాగుంటుంది, అలా కూడా పెట్టుకోవచ్చు. ఓన్లీ వంద రూపాయలేనండి కలెక్షన్ ప్రైస్ అయితే ఈరోజు మొత్తం ఏదైనా తీసుకోవచ్చు, హండ్రెడ్ రూపీస్ కలెక్షన్ అనమాట. అండ్ డిజైన్స్ అయితే డిజైన్లు బార్డర్లు అయితే హ్యాపీగా వన్ బై వన్ అయితే చూసి మీరు పింక్ చేసుకోవచ్చు. చూడండి, సేమ్ స్టైల్లోనే ఇంకొక కలర్ అనమాట. గ్రీన్సే కానీ నాచ్ గ్రీన్ మెహందీ అట్లా వస్తుంది.
ఇది ఇదేదో గ్రీన్ మేడం కొత్తగా ఉంది కదా.
నాచ్ గ్రీన్ కూడా కాదు, ఆలివ్ గ్రీన్ అండి, మెహందీ ఆలివ్ గ్రీన్ అలా వస్తుంది. ఇది చాలా డార్క్గా అయితే ఉంది, బాగుందండి అసలు. కానీ ఫ్యాబ్రిక్ ఫీల్ అయితే చాలా బాగుంది, ప్యూర్ క్వాలిటీలో వచ్చాయి. ఎప్పుడైనా సరే ఫుల్ కన్నా కట్స్లోని బెస్ట్ క్వాలిటీస్ వస్తాయండి, ఫస్ట్ కూడా వస్తాయి మనకి. కానీ అది దొరికే షాప్ తెలియాలన్నమాట. ఇట్లా ఉంటే మట్టుకు సూపర్ కలెక్షన్. కస్టమైజేషన్కి, టైలర్స్కి, ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి కూడా మంచిగా అయితే యూజ్ అవుతాయి ఇలాంటి వీడియోస్ అనేది. టైలర్స్కి అయితే ఇంక చెప్పక్కర్లేదు. చూడండి పింక్ ఇగో సెల్ ఆహా థ్రెడ్ ఇగండి, ఇదంతా చూడండి మనకి ఇగో థ్రెడ్ డిజైన్ మొత్తం ఇలా థ్రెడ్ డిజైన్, మళ్ళీ దాని మీద ఇట్లా డిజైన్ బాగుంది, డిఫరెంట్గా వచ్చింది.
థ్రెడ్ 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 వచ్చింది.
ఇలాగ ఈ డిజైన్స్ మనకు రాలేదు ఇంతవరకు.
ఫోర్ మీటర్స్లో సూపర్ కలెక్షన్ అనమాట అండి.
సరిపోద్దా? ఇంకోటి చూద్దాం, ఇంకా టైం ఉంది.
డిజైన్లు చెప్పాను కదా, బండిల్ బండిల్కి డిజైన్స్ మారుతూ మంచి మంచిగా అయితే వస్తాయి అన్నమాట కలెక్షన్ అయితే. ఇలా మనకి గ్రీన్ మీద చూడండి ఫుల్గా ఏంటంటే మీనాకరీ స్టైల్లో అంత డబుల్ కలర్ కాంబినేషన్ వేస్ అయితే వస్తుంది. ప్లెయిన్లోని లైన్స్, సీక్వెన్స్ లైన్స్ అన్నమాట. అది కూడా డబుల్ డిజైన్, అంటే బుటీస్ డిజైన్ వస్తుంది డిఫరెంట్ డిఫరెంట్గా. ఇదైతే మొత్తం కూడా ఏంటంటే మనకి ఎలిఫెంట్ స్టైల్ అయితే వస్తుంది, మొత్తం ఎలిఫెంట్ డిజైన్. ఇగో అసలు ఒకదానికి ఒక సంబంధం లేదండి. ఇగో ఇది లీఫ్ డిజైనే, కానీ ఇదేమో బ్యాక్గ్రౌండ్ లైన్స్ వచ్చింది, ఇదేమో ఇట్లా చిన్న చిన్న బుటాలు వచ్చాయి మళ్ళా. ఇచ్చోండి డబల్ బార్డర్, ఆ ఏనుగులు అవి కూడా నిండుగా ఉంది డిజైన్ అయితే. ఏదైనా వంద రూపాయలు మాత్రమే. ఇగో ఇట్లా మనకి పెద్దగా మంచిగా చీర పన్న నాలుగు మీటర్ల ముక్క ఏకండిగా చూడండి. సో డిజైనింగ్ సూపర్ అన్నమాట.
నువ్వు చెప్పండి
ఇంకా మీ ఓపిక, మీరు ఎలా చేస్తే అట్లా. సూపర్ ఉంది కలర్. ఇదిగో త్రీ డి స్టైల్లో ఫుల్గా అన్ని నాలుగు మీటర్లు ఫుల్ బిట్. క్లియర్గా వినండి, చూసి మళ్ళీ చీరలంటే టెంప్ట్ అయిపోద్దు. ఫోర్ మీటర్ బిట్ అండి.
నీట్గా ఫస్ట్ వినండి.
విన అదే స్పష్టంగా వినండి. నాలుగు మీటర్లు ఏకండిగా ఒకటే వస్తుంది, వంద రూపాయలు. ఎన్ని కావాలన్నా ఇస్తారండి. హోల్సేల్ రిటైల్ ఎలా అయినా కొనుక్కోవచ్చు.
అదే కామెంట్ ఎక్కువ పెడుతున్నారు, రెండు ఇస్తారు,
ఒకటి ఇస్తారా, రెండు, మనం ప్రతి క్లిప్కి చెప్తానే ఉన్నామండి.
ఎన్ని కావాలన్నా ఇస్తాం.
సో ఇస్తారు. ఓన్లీ హోల్సేలే కాదు, ఇటు రిటైల్ వాళ్ళకి హోల్సేల్ వాళ్ళకి. సో ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. గ్రీన్ మీద చూస్తున్నారా పికాక్ డిజైన్ ఎంత బాగా అయితే కనిపిస్తుందో, పింక్ ఎల్లో కలర్. సో ఏదైనా ఇంకా దేనికి అదే హైలైట్. ఇదైతే ఫుల్ ఆఫ్ మనకి ఏంటంటే మంచిగా సీక్వెన్స్ స్టైల్ అయితే వస్తుంది. ఇంకా ఫుల్ కలంకారీ అనమాట ఇదంతా. మ్యాంగో డిజైన్ అది కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ బ్రింజాల్కి పింక్ పోచంపల్లి స్టైల్ అయితే ఉంది. కలెక్షన్ అయితే ఎవరు మిస్ అవ్వద్దండి. ఇంత తక్కువ బడ్జెట్లో అంటే నాలుగు మీటర్లు దొరకడం కష్టంగా ఉంది. చక్కగా ఫోర్ మీటర్స్ ఏకండి కలెక్షన్. సో చాలా లాంగ్ గ్యాప్లో వచ్చింది కలెక్షన్ అయితే మనకి.
డ్యామ్
సో దేనికి అదే అనమాట. సూపర్ అయితే ఉంది, మిస్ అవ్వకుండా తీసుకోండి. ఇదిగో చూడండి ఎంత బాగుందో, భలే ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మ్యాష్మిలోను డోలా ఈ రెండే ఇందులో మీకు collection. That four meters hundred rupees. Ego full creepers, మంచిగా బార్డర్ అసలు భలే మెత్తగా ఉంది. ఇంకా ఫ్యాబ్రిక్ అయితే మారదు అనమాట, అదే ఫ్యాబ్రిక్లో ఇచ్చేస్తున్నారు.
ఇదిగో సేమ్ డిఫరెంట్ కలర్స్. మళ్ళీ సేమ్ అంటే ఒకే రంగు అనుకుంటారు, కాదు, వేరే వేరే రంగులు ఒకే డిజైన్ అనమాట. యాపిల్ గ్రీన్ బాగుంది. దాని మీద రెడ్ డిజైన్ డిఫరెంట్గా డిజైన్ చేయించుకున్న వాళ్ళకి సూపర్ అండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్. నాలుగు మీటర్లు వంద రూపాయలు. బుటీస్, వివింగ్, ఫ్లోరల్స్, డిజిటల్, ఇదిగో సేమ్ స్టైల్ ఇంకో కలర్ అనమాట. ఇట్లా రెండు స్క్రీన్లో లైట్ బాగుంది మెత్తగా.
పైనే ఉంది.
ఇదిగో అంటే కొంచెం ఎక్స్ట్రానే ఉంది కానీ చెప్పడం మటుకు నాలుగు మీటర్లే చెప్తున్నాం అనమాట.
ఎక్స్ట్రానే ఉంది. పట్టుకుంటే అర్థమైపోవాలి.
అదే తక్కువ ఉంటే పడలేము మళ్ళీ, అందుకోసమని ఎక్కువ ఉన్నా పర్లేదు.
ఎక్కువ ఉన్న లోపల వేసుకుంటారు కానీ తక్కువ ఉంటే అడుగుతారు.
భలే ఉంది. ఒప్పుకోరు, కామెంట్ పెట్టేస్తారు. అసలు ఎంతమంది పర్చేస్ చేస్తున్నారండి ఈ షాప్ నుంచి.
No comments.
positive comments పెట్టరు కానీ చక్కగా నెగిటివ్ అయితే మటుకు పెట్టేస్తారు. మేడం ఫోన్ ఎత్తలేదు, మేడం రిప్లై ఇవ్వలేదు అని. కానీ కొనుక్కున్న వాళ్ళు మట్టుకు కామెంట్స్ పెట్టట్లే. మ్యామ్ కలెక్షన్ బాగుంది, సో ఎన్ని తీసుకున్నాం, ఎన్ని వీడియోస్ ఫాలో అవుతున్నాం, అలాంటి కామెంట్స్ పెట్టట్లేదు. పర్లేదండి, నేను జనరల్గా చెప్తున్నాను అంతే.
Okay.
So ఈరోజు కలెక్షన్ అయితే చూసారు కదా, ఇవన్నీ కూడా four metre second bit dola and mash melon collection కేవలం వంద రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందన్నమాట. సో నచ్చిన వాళ్ళు మెచ్చిన వాళ్ళు డైరెక్ట్ షాప్ విజిట్ కూడా అయితే చేసేయచ్చు. ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.